నమస్కారం అండి, నేను మీ agnesh amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తు నేల బంగారు బాటలో నడుపుకోవాలి. మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అప్పుల బాధ ఉన్నా, ఆర్థిక సమస్యలున్నా, జాబ్లో గ్రోత్ లేకపోయినా, నరదృష్టి ఉన్నా కానివ్వండి, ఈ తాంత్రిక వస్తువులు మనం అభిమంత్రిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. నార్త్లో అయితే అసలు మనకు టైం దొరకదు, అవి స్టాక్ కూడా దొరకదు. కాకపోతే మన దగ్గర మనం ముందే స్టాక్ తెప్పించి పెట్టాం. సో తాంత్రిక వస్తువులు మీరు బుక్ చేసుకొని మీరు ఇంట్లో స్థాపన చేసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఈ రెండు వేల ఇరవై రెండులో అదృష్టానికి తోడు మీకు అవుతుంది, దురదృష్టం దూరం అవుతుంది. కాబట్టి ఇమీడియట్లీ ఈరోజే రెడ్ బాక్స్ కానివ్వండి, పిలిమాయ కానివ్వండి, జనార్దన ఆకర్షణ కిట్ ఇమీడియట్లీ బుక్ చేసుకోండి. సో మొన్నటి నుంచి కూడా మనము అసలు ఎలాంటి కాలసర్ప దోషానికి ఎలాంటి మనం ప్రయా ప్రక్రియ చేసుకోవాలి, అలాగే ఎలాంటి వస్తువులు మనం స్థాపన చేసుకోవాలో తెలుసుకుంటున్నాం. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే తక్షక కాలసర్ప దోషం అనేది అసలు ఎలా ఏర్పడుతుంది, దానివల్ల జరిగే నష్టాలు ఏంటి, దానికి ఏం పరిహారం చేసుకోవాలి, ఏ వస్తువు స్థాపన చేసుకోవాలి, ఈ వీడియోలు తెలుసుకుందాం. ఎందుకంటే ఈ వీడియోలు చేయడానికి కూడా కారణం అదే. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఒక దోషం, కాలసర్ప దోషం అంటే అందులో ఏ కాలసర్ప దోషం, వాసుకి కాలసర్ప దోషమా, శంఖపాల సర్పదోషమా, అనంతకాల సర్పదోషమా, లేదా వాసుకి కాల సర్పదోషమా, లేదా గుళిక కాల సర్పదోషమా, ఏంటిదని తెలుసుకోకుండా వెళ్ళిపోయి అన్నిటికీ ఒకటే చేస్తున్నారు. అలాగే ఇంట్లో వీళ్ళు ఏం స్థాపన చేయరు, రత్నధారణ చేయరు, మళ్ళీ నాకు ఫలితం లేదంటారు. క్షేత్రంలో తప్పులేదు, నువ్వు ఫస్ట్ నీకు ఇచ్చే అడ్వైజ్లోనే పర్ఫెక్ట్ ఉంటే ఫస్ట్ ఈ రత్నం వేసుకో, ఆ ఇంట్లో వస్తువు స్థాపన చేసుకో, అప్పుడు వెళ్ళి నువ్వు ఏదైనా పూజ పునస్కారము నువ్వు అన్న హోమం చేసి వస్తే ఆ యొక్క దైవిక వస్తువులు వాటిని ఆకర్షించుకొని నీ ఇంట్లో ఒక పాజిటివ్ వారాన్ని ఏర్పాటు చేస్తుంది. నీ ఇంట్లో అందరిలో కూడా ఇక ఏకాగ్రత, మనందరినీ కూడా ఏకధాటి మీద ఉండేటట్టు చేస్తుంది. నీ లైఫ్లో డెవలప్మెంట్ స్టెప్ బై స్టెప్ చూపిస్తుంది. కానీ అది అదంతా మనకు అవసరం లేదు. ఒకటే కాలసర్ప దోషం పోదామా, శ్రీకాళహస్తి పోయి చేయించుకుందాం, ఇది వేసుకోడు, ఇంట్లో ఏం చేయడు, మళ్ళీ నాకు రిజల్ట్ లేదంటారు. కాబట్టి మొత్తం ప్రాసెస్ చేసి చూడు, నీ జీవితంలో నీకు ఎందుకు చేంజ్ రాదు నేను చూస్తా. సో ఇవాళ తక్షక కాలసర్ప దోషం ఎలా ఏర్పడుతుంది అంటే నీ లగ్నంలో కేతు, నీ లగ్నంలో కేతు ఉండి సప్తమంలో రాహు ఉండటం. ఇప్పుడు నేను వన్ అనేది లగ్నం అనుకో, వన్ లగ్నము, సప్తమంలో రాహు ఉన్నాడు. ఇది తక్షక కాలసర్ప దోషం అంటాం. దీంట్లో ఏమవుతుంది, నాస్తికంగా కొంచెం ఆలోచించటం, లగ్నంలో కేతు కాబట్టి కొంచెం నాస్తికంగా సైంటిఫిక్గా ఆలోచించటం, ఇవన్నీ ఉన్నాయా లేవా, అసలు ఈ జీవితంలో ఏం జరుగుతుంది, ఇంకా నేర్చుకోవాలి అంటే సైన్స్ అండ్ ఆకల్ట్ దాంట్లోకి వెళ్ళటము, రీసెర్చ్ చేయటము, ఇంకా కొత్తదనాన్ని నేర్చుకోవటం అనేది ఈ యొక్క ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కూడా ఈ యొక్క తక్షక కాలసర్ప దోషం అనేది మనకి ఇవ్వటం జరుగుతుంది. దాంతోపాటు సప్తమంలో రాహు కాబట్టి కొంచెం వైవాహిక జీవితంలో భార్యాభర్తలు అలా అన్యోన్యతతో కానివ్వండి కొంచెం ఇబ్బందులు అనేవి ఏర్పడుతుంది. కానీ కొన్ని సందర్భాలలో లక్ష్మీనారాయణ యోగం ఏర్పడ్డది అంటే భార్యాభర్తలలో అంత ఇబ్బంది రాదు. చూశాను నేను. అంటే శుక్ర బుధు యొక్క కలయిక మంచి స్థానంలో జరిగింది అంటే అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఈ ప్రభావం అనేది భార్యాభర్తలలో ఏదైతే నేను చెప్పానో ఇబ్బంది ఉంటుంది, అది తగ్గుతుంది. ఎందుకంటే ఇది నేను టోటల్గా ఒకవేళ నెగిటివ్ ఉంటే మనం ఈ ఈ టోటల్ ఎఫెక్ట్స్ అనేవి మనం చూడొచ్చు. కొన్ని సందర్భాలలో మంచిగా కేంద్ర స్థానాలు బలపడ్డాయి, మంచి శుభగ్రహాలు శుభ దృష్టి శుభగ్రహ దృష్టితో ఉన్నాయి, మంచి కేంద్ర స్థానాలలో ఉన్నాయి, లేదా త్రికోణ స్థానాలలో ఉన్నాయి, లేదా స్వక్షేత్రాలలో ఉన్నాయి, స్వరాశులలో ఉన్నాయి అన్నప్పుడు అది కూడా అబ్జర్వ్ చేయాల్సి వస్తుంది. ఇదేంటంటే ఒక నెగిటివిటీ ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుంటున్నాం. ఇంకా యోగం ఉంటే ఏమవుతుందంటే దీన్ని కూడా కట్ చేసుకోవచ్చు. సో వైవాహిక జీవితంలో ఫైనాన్షియల్గా నీ యొక్క పూర్వీకుల ఆస్తి కూడా నీకు రావటంలో కూడా ఇబ్బంది రావటం, పెద్దవాళ్ళ ప్రాపర్టీ చాలామందికి రాదు, అది రావాలన్నా సరే కోర్టు కేసులు దాకా వెళ్ళిపోవటం, ఆర్గ్యుమెంట్ జరగటం, సో వైవాహిక జీవితంలో ఇబ్బందులు జరగటం, ఇలాంటి కొన్ని ప్రాసెస్ ఉంటాయి. అలాగే పార్ట్నర్షిప్లో చాలామందికి మోసం జరగటం కానివ్వండి, అలాగే స్టమక్ ప్రాబ్లం, బ్యాక్ పెయిన్ కానివ్వండి, ఈ సర్వైకల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా రేజ్ అవ్వటం. ఇన్ కేస్ ఇలాంటి కాలసర్పదోషం ఏర్పడడం వల్ల ఒకవేళ బుధుడు జాతకంలో దెబ్బతిన్నాడు అంటే డెంటల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా చాలామందికి రేజ్ అవుతుంటాయి. కాబట్టి ఇక్కడ ఏం చేయాలి గురుగారు, దీనికి ఎలాంటి పరిహారం చేసుకోవాలి అనుకుంటే మీ నెలలో వచ్చే శాలరీలో, మీకు నెలలో వచ్చే సంపాదన ఏదైనా నెలలో ఒక ఐదు వందల రూపాయలు ఎవరైనా సరే కానీ భర్త చనిపోయిన వృద్ధులు ఎవరైనా ఉంటే, ఆడవాళ్ళు భర్త చనిపోయిన వృద్ధులు ఎవరైనా లేడీస్ ఉంటే, మీ చుట్టాలు కాకుండా బయట వాళ్ళు ఎవరైనా వాళ్ళు ఉంటే వాళ్ళకి కనీసం ఒక నెలకు ఐదు వందల రూపాయలు మీరు హెల్ప్ చేయండి. ఐదు వందలు కాదు, రెండు వందల, మూడు వందల మీ బడ్జెట్ మీరు అలా ఇస్తూ ఉంటే ఏదైతే ఈ తక్షక కాలసర్పదోష ప్రభావం ఉందో అది తగ్గుతుంది. దాంతోపాటు గురువారం రోజు ఆంజనేయ స్వామి దర్శన, గురువారం రోజు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని అక్కడ గుడి పరిసర ప్రాంతాలలో ఏదైనా సరే కానీ తీపి పదార్థాన్ని మీరు నైవేద్యంగా సమర్పించినట్టయితే ఈ నెగిటివిటీ కూడా మనకు తగ్గే పూర్తి అవకాశాలు అనేవి ఉన్నాయి. మరి మరి ఆంజనేయ స్వామి అంటే నేను మంగళవారం వెళ్ళాలి గురుగారు అంటే అట్లాగా ఈ యొక్క సర్పదోష ప్రభావం ఉన్నప్పుడు గురువారం రోజు చేసుకుంటే చాలా మంచిది. దాంతోపాటు నిత్యం కూడా మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ స్ట్రీట్ డాగ్స్ ఏదైనా ఉన్నా సరే కానీ పాల లేదా ఏదైనా ఫుడ్ కానీ మీరు ఇస్తూ ఉండండి. మండే, వెనస్డే, సాటర్డే మూడు రోజులలో ఎప్పుడైనా మీకు కుదిరినప్పుడు ఆ స్ట్రీట్ డాగ్స్కి పాల, అన్నమా లేదా పెరుగన్నమా ఏదో ఒకటి పెడుతూ ఉండండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దాంతోపాటు ఈ గుడ్డోలు మూగోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కొంచెం దూరంగా ఉండండి. I related problem ఒకవేళ మీకు ఇలా ఇప్పుడు ఈ సర్పదోషం ఏర్పడటం ద్వారా రవి ఒకవేళ జాతకంలో దెబ్బతింటం వల్ల ఏమవుతుందంటే ఐసైట్, I related problems అనేవి చాలామందిలో నేను అబ్జర్వ్ చేశాను. సో ఒకవేళ మీకు ఈ సర్పదోషం ఉంది, జాతకంలో రవి దెబ్బతిన్నాడు అంటే I related medicine ఎవరికైనా సరే కానీ దానం ఇవ్వండి. వాళ్ళకి ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి I related medicine ఏదైనా I డ్రాప్సా సంథింగ్ ఎనీథింగ్ ఏదైనా ఒక వస్తువు వాళ్ళకి ఏదైనా ఇప్పించడానికి మీరు ప్రయత్నం చేసినట్టయితే ఈ I related మీ దాంట్లో ఏదైతే stomach and eye related problem raise అవుతుందో అది తగ్గే పూర్తి అవకాశం మనకు ఉంటుంది. గుడ్డోలు మూగోళ్ళతో ఫిజికల్ హ్యాండిక్యాప్లతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళని ఎప్పుడైతే ఈ సర్పదోషం ఏర్పడుతుందో వాళ్ళని అవమానించటం, వాళ్ళని ఏదైనా మాట అనటం వల్ల ఈ సర్పదోష ప్రభావం అనేది ఇంకా విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి వాళ్ళని ఆల్వేస్ హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అంతవరకు పెట్టండి తప్ప వాళ్ళని ఇబ్బంది పెట్టడము, వాళ్ళని హెచ్చడి చేయటము, లేదా వెటకారంగా మాట్లాడటం మాత్రం చేయకండి. సో మ్యాక్సిమం ఈ ద ఇలాంటి జాతకంలో ఈ సర్పదోషం ఏర్పడి కుజుడు కానీ జాతకంలో దెబ్బతిన్నాడంటే చాలామంది చిన్నపిల్లల చిన్న వయసులోనే యాక్సిడెంట్ జరిగి ఫ్రాక్చర్స్ అయిన వాళ్ళని కూడా నేను చూశాను. కాబట్టి ఒకసారి అనలైజ్ చేయించుకోండి. మీ దగ్గరలో ఎవరైనా జ్యోతిష్యులు ఉన్నారు, అమిత్రాజే అవసరం లేదు, మహాగురువులు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళతో ఒకసారి కూర్చొని అసలు ఎలాంటి సర్పదోషం ఉంది, ఏం చేయాలి, జీవితాంతం చేసే పరిహారం. ఇలాంటి సర్పదోషం ఉన్నప్పుడు నేను ఇచ్చే ప్రిఫరెన్స్ అయితే పిల్లిమాయ, జనధన ఆకర్షణ కిట్టు పెట్టుకోండి. ఎందుకంటే జీవితాంతం మనకు ఇంట్లో ఉంటే మనకు జీవితాంతం ఆ వస్తువులు మనల్ని ఈ సమస్యల నుంచి కాపాడతాయి. ఎందుకంటే ఈ దోషం ఒక్కసారి ఏర్పడ్డది ఎప్పటికీ పోదు. కాబట్టి ఆ రెండు వస్తువులు స్థాపన చేసుకొని మీరు నిత్యం కూడా ఆరాధన చేసుకున్నట్టయితే ఈ యొక్క తక్షక కాల సర్పదోషం నుంచి కూడా నివారణ మనం పొందొచ్చు.